Hi everyone, this is Harini. Welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ మసాలా టీ. ఎలాంటి సీజన్తో పని లేకుండా రోజుకి రెండు మూడు సార్లు టీ తాగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. నన్ను అడిగితే రోజుకి రెండు మూడు సార్లు టీ తాగే కంటే పర్ఫెక్ట్గా పెట్టుకొని టీ ఒక్కసారి తాగినా చాలు. టీ పలుచగా అయింది, చిక్కగా అయింది అని కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి కదా. ఎలాంటి కంప్లైంట్స్ లేకుండా పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఒక నలుగురికి సరిపడా టీ పెడుతున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా గ్లాస్, దీంతో నేను రెండు గ్లాసులు నీళ్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిసేపు నీళ్ళని మరగనిద్దాం. కొద్దిగా నీళ్లు మరిగాక ఒక రెండు స్పూన్ల చాయ్ పత్తి వేసుకుందాం. నేను రెండు టేబుల్ స్పూన్ల చాయ్ పత్తి వేసుకుంటున్నా. మీకు నచ్చిన టీ పౌడర్ యూస్ చేయండి. నేనైతే తాజ్మహల్ టీ యూస్ చేశాను. అలానే ఒక రెండు ఇంచుల అల్లం ముక్కని దంచుకొని వేసుకోవాలి. అల్లం ముక్కలుగా చేసుకోవడం కంటే దంచుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక నిమిషం తరువాత నాలుగు లవంగాలు, ఒక ఇంచు చెక్క వేసుకుందాం. డికాక్షన్ అయితే మరుగుతూ ఉంటుంది. ఈలోపు పాలు కూడా మరగపెట్టుకుందాం. నేను ఇక్కడ ఏ గ్లాస్తో అయితే నీళ్లు తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పాలు వేసుకుంటున్నా. నేను తీసుకున్నవి చాలా చిక్కటి పాలు. ఇంకా నేను తీసుకున్న నీళ్ల క్వాంటిటీకి అయితే సరిపోతుంది. ఈలోపు డికాక్షన్లో ఒక నాలుగు ఇలాచీలు దంచుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల చక్కెర కూడా వేసుకుందాం. నేనైతే షుగర్ తక్కువే వేసుకుంటాను, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. నన్ను అడిగితే షుగర్ ఎంత తక్కువగా తింటే అంత బెటర్ అంటాను. నేను రెండు గ్లాసుల నీళ్లు తీసుకున్నాను కదా, డికాక్షన్ మరిగి ఒక గ్లాస్ వరకు అవ్వాలి. అప్పుడే టీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నేను తీసుకున్న పాలకి కూడా పర్ఫెక్ట్ క్వాంటిటీ అవుతుంది. పాలు ఇంకా డికాక్షన్ రెండు కూడా మరిగిపోయినాయి. ఇప్పుడు పాలైతే డికాక్షన్లోకి యాడ్ చేసుకుందాం. డికాక్షన్లోకి పాలు యాడ్ చేస్తున్నప్పుడు పాలు గోరువెచ్చగా అయినా లేదా వేడిగా అయినా ఉండాలి, చల్లగా మాత్రం అస్సలు ఉండకూడదు. టీ టేస్టీగా అవ్వడానికి ఇలా చిన్న చిన్న టిప్సే పనిచేస్తాయి. నా దగ్గర అయితే లోతుగా ఉండే స్పూన్ లేదు, అందుకే నేనైతే గ్లాస్ యూస్ చేస్తున్నా. టీ స్టాళ్ళలో ఇలా గరిటెతో చాయ్ని పైకి తీస్తూ ఉంటారు కదా, ఇలా పైకి కిందికి వేసుకోవడం వల్ల చాయ్ చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు వరకు రోజ్ పెటల్స్ వేసుకుందాం. రోజ్ పెటల్స్ వల్ల చాయ్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. చాయ్ని మరిగించాలంటే అది డికాక్షన్గా ఉన్నంత వరకే. పాలు వేసిన తర్వాత అస్సలు మరిగించకూడదు ఎక్కువసేపు. ఒక నాలుగైదు నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. మసాలా టీ ఫస్ట్ టైం తాగుతున్నప్పుడు కొంచెం ఘాటుగా ఉన్నా తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. మసాలా టీ ఏం అవసరం లేదు అనుకుంటే ఇందులో వేసిన లవంగాలు, చెక్క రెండు స్కిప్ చేసేసి అల్లం ఇంకా ఇలాచీ వేసుకోండి. అల్లం టీ కూడా చాలా బాగుంటుంది. And please subscribe to my channel. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.